ఆ పరమేశ్వరుడు వెలిసిన పరమ పుణ్యక్షేత్రాలలో kasi కున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. జీవికి ముక్తిని ప్రసాదించే క్షేత్రంగా, మోక్షాన్నిచ్చే పవిత్ర స్థలంగా kasi ని పేర్కొంటారు. గాయత్రి మంత్రంతో సరిసమానమైన మంత్రము, kasi నగరానికి సరితూగే పుణ్యక్షేత్రము, అక్కడి విశ్వేశ్వర లింగంతో పోల్చదగ్గ శివస్వరూపము మరొకటి లేదని అంటూ ఉంటారు. kasi ఎంత పురాతనమైనదో అంత సనాతనము, ఎంత పవిత్రమైనదో అంత మహిమాన్వితమైనది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కొలువైన భూ కైలాసము. జీవన్మరణ చక్రంలో జీవికి ముక్తిని ప్రసాదించే జీవన్ముక్తి కారకం kasi లేక వారణాసిగా వాడుకలో ఉన్న వారణాసి. kasi ని మహాశ్మశానం అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు ఈ పట్టణంలోనే యజ్ఞం చేశాడు. ఆ ప్రదేశాన్ని దశాశ్వమేధ ఘట్టమని అంటారు. ఇది మహాపవిత్ర క్షేత్రము. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ క్షేత్రంలో అష్టభైరవులు, నవదుర్గలు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, నవగ్రహాలు, గణపతులు కూడా ఉన్నారు. అందుకే ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా పొందాలని కోరుకునేది kasi దర్శనం. వీలైతే చివరి రోజులలో అక్కడే గడపాలని, kasi మట్టిలోనే కలిసిపోవాలని ప్రతి హైందవుడి లక్ష్యం. కాశీవాసం చేసేవారికి సమస్త యాగాలు, తపస్సులు చేసిన పుణ్యంతో పాటు అన్ని చక్రాలు ఉత్తేజితమవుతాయి. కాబట్టే చివరి దశ జీవితం చాలామంది కాశీలో గడుపుతారు. కానీ ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప kasi క్షేత్ర పాలకుడైన భైరవుడు జీవిని కాశీలోనికి అనుమతించడు. అయితే కాశీకి వెళ్ళకపోయినప్పటికీ అక్కడికి వెళ్దామని అనుకుంటే చాలు, వెళ్ళినంత ఫలం అందుతుంది. Kasi యాత్ర చేస్తే 5 అశ్వమేధాలు చేసిన ఫలితం కలుగుతుంది. అటువంటి మహిమాన్విత వారణాసిలో ఎన్నెన్నో మహిమలు, మరెన్నో ఆశ్చర్యకరమైన వాస్తవాలు దాగున్నాయనే విషయం ప్రతి ఒక్కరికి ఎంతో కొంత అవగాహన ఉండే ఉంటుంది. కానీ నవతరంలోని ఆ విషయాలు పూర్తిగా తెలిసిన వారు చాలా అరుదు. మరి అటువంటి అద్భుత విషయాలు తెలుసుకోవటానికి ఈ రోజుటి మన వీడియోను చివరిదాకా చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ప్రపంచానికి ఆధ్యాత్మిక రాజధాని, అతి ప్రాచీనమైన ప్రపంచ సాంస్కృతిక సుందర నగరం, ఈ భూమిపై తొలి నాగరిక మహానగరం కాశీపురమేనని మన పురాణాలు, వేదాలు పేర్కొంటాయి. ఆధునిక పురావస్తు పరిశోధకులు కూడా ఈ మాటలను ధృవీకరిస్తున్నారు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మానవుల కోసం నిర్మించిన పరమ పుణ్యక్షేత్రం kasi అని శాస్త్ర విదితం. అటువంటి కాశీపుర నిర్మాణం నుంచి, చరిత్ర ఆద్యంతం నుంచి ఎన్నో వింతలు, ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అటువంటి వాటిలో ఆ నగర నిర్మాణం చాలా ప్రథమం.
ఈ భూమిపై గొప్ప నాగరికతగా పాశ్చాత్యాలు ప్రచారం చేసుకునే గ్రీకు సామ్రాజ్యానికి అంకురార్పణ జరగకముందే కాశీక్షేత్రం బాసిల్లినట్టు ఆధారాలున్నాయి. ప్రపంచంలోని గొప్ప కట్టడాలు కేవలం ఈజిప్ట్లోనే ఉన్నాయని చెప్పే విదేశీ పరిశోధకులు సైతం కాలాంతరాలలో కాశీయే అతి పురాతన అద్భుతమైన మహానగరంగా ఒప్పుకోక తప్పలేదు. kasi అంటే కేవలం ఓ పుణ్యస్థలమో పురాతన కట్టడాలున్న మహానగరమో కాదు. అది మానవ మేధస్సుకందని అద్భుత నగర ప్రణాళికకు నాంది పలికిన దివ్యక్షేత్రం. అలాంటి ప్రణాళికలతో kasi కంటే ముందు కానీ ఆ తర్వాత కానీ యుగ అంతరాలలో మరో నగరం నిర్మిత కాలేదంటే మొదటి నుంచి మన వారి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన వైద్యశాస్త్రం మన ఆయుర్వేదం. అందులో చెప్పబడిన ప్రకారం మన శరీరంలోని 108 మర్మస్థానాలు ఉన్నాయి. వాటి వల్లనే మానవ శరీరం ఎంత గొప్పగా పనిచేయగలుగుతుంది అని చెప్పబడింది. ఆ విషయం దృష్టిలో ఉంచుకునే కాశీలోని మొత్తం 108 మూలక్షేత్రాలు నిర్మించబడ్డాయి. ఇవన్నీ మానవ శరీరంలో ఉండే మర్మస్థానాలలాగే ఒకదానికొకటి ఓ క్రమ పద్ధతిలో అనుసంధానమై ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ 108 మూలక్షేత్రాలలో 54 శివుడికి ఆయన గణాలకు సంబంధించినవైతే తక్కిన 54 శక్తి క్షేత్రాలు. అంటే ఇక్కడ సగం పురుషుడు సగం స్త్రీ కలిగిన అర్ధనారీశ్వర తత్వం ఆధారంగా కాశీక్షేత్రం నిర్మితమయ్యిందని తెలుస్తుంది. అందుకే ఇలాంటి పుర ప్రణాళిక నా భూతో నా భవిష్యతి అని ఆధునిక శాస్త్రవేత్తలు సైతం ఒప్పుకుంటున్నారు. అసలు సృష్టికి పూర్వమే పవిత్రమైన కాశీపట్టణం ఉందని చెప్తారు. తేజోరూపుడు సచ్చిదానంద స్వరూపుడు అయిన పరబ్రహ్మ ఈ లోకాన్ని సృష్టించదలిచి నిరాకారుడిగా ఉన్న తను సాకారుడయ్యాడు. ఆ తర్వాత తన నుండి శక్తిని బయటకు పంపాడు. అదే ప్రకృతి శక్తి. అలా ప్రకృతి పురుషుడు ఇద్దరూ ఉన్నట్లయింది. వీరిద్దరూ సంచరించడానికి కొన్ని యోజనాల విస్తీర్ణం కలిగిన కాశీపట్టణాన్ని నిర్మించాడు పరమేశ్వరుడు. ప్రళయకాల రుద్రుడు, లయకారుడు ఆ పరమేశ్వరుడు. అంతటి స్వామి స్వయంగా కొలువైన క్షేత్రం ఎటువంటి జలప్రలయానికి చెక్కు చెదరకుండా ఉండే విధంగా సృష్టించబడింది అంటారు. ఈ కారణాల వల్లనే కాశీనగరం దైవ నిర్మితమని, మహాయుగాలకు పూర్వం అంతటి జ్ఞానం మానవులకు ఉండే అవకాశం లేదని చెప్పేవారు లేకపోలేదు. అలా పురుషుడు నిరాకార పరబ్రహ్మ ఆదేశాన్ని అనుసరించి ఈ సృష్టి ఆరంభం కోసం తపస్సు చేస్తున్నాడు. ఆ పురుషుడే శ్రీమన్నారాయణుడు. ఆయన తపస్సు చేస్తుండగా ఆయన శరీరం నుంచి నీరు కాలువలై ప్రవహించింది. ఆ నీటిని చూసి ఆశ్చర్యపోయిన పురుషుడు ఒక్కసారిగా తల విదిలించాడు. ఆ ఊపుకు చెవులకు పెట్టుకున్న కమ్మ ఊడి నేల మీద పడింది. ఆ కమ్మ పడిన ప్రదేశాన్ని మణికర్ణిక అంటారు. ఇది చాలా పవిత్రమైన ప్రదేశం.
విష్ణువు ప్రకృతితో కలిసి నీటి మీద నిద్రిస్తున్నాడు. ఆయన నాభి నుంచి కమలాసనుడు ఉద్భవించాడు. ఆయన పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారం సృష్టి కార్యక్రమము మొదలుపెట్టాడు. మొదటగా 500 కోట్ల యోజనాల విస్తీర్ణం గల బ్రహ్మాండమును సృష్టించాడు. దానికి నాలుగు వైపులా 14 లోకాలను సృష్టించాడు. ఈ బ్రహ్మాండమంతా నీటి మీద పడవలాగా తేలి ఆడుతూ ఉంది. దానిని అష్టదిగ్గజాలు మోస్తూ ఉన్నాయి. ఈ బ్రహ్మాండంలో సగభాగం భూలోకము, పావువంతు ఊర్ధ్వలోకము, మరో పావువంతు అధోలోకము. ఆది నారాయణుడు, బ్రహ్మాది దేవతలు, మహర్షులందరూ కలిసి ఈశ్వరుడిని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. వారంతా ముక్త కంఠంతో ఆ నిరాకార పరబ్రహ్మాన్ని కాశీపట్టణంలో జ్యోతిర్లింగ రూపంలో వెలిసి శాశ్వతంగా పూజలందుకోమని కోరారు. భక్తుల కోరికను మన్నించాడు పరమాత్ముడు. అలా వెలిసిన పరమాత్మనే విశ్వేశ్వరుడిగా మనం కాశీలో దర్శించుకోవచ్చు. ఇక kasi క్షేత్రానికి ఉన్న మరో పేరు వారణాసి. ఆ నగరానికి ఆ పేరు రావటం వెనుక ఉన్న కారణం, కాశీకి ఉత్తర దక్షిణ దిక్కుల్లో వరుణ, ఆసి అనే రెండు నదులు ప్రవహిస్తూ వెళ్ళి గంగలో కలుస్తాయి. ఆ రెండు నదుల పేరు మీదుగానే ఆ ప్రాంతానికి వారాణసి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అది కాస్త వారణాసిగా రూపాంతరం చెందింది. అసి అనే నదిలో స్నానం చేసిన వారికి దోషాలు నశించేలా, వరుణ నదిలో స్నానం చేసిన వారికి విఘ్నాలు తొలగేలా దేవతలు అనుగ్రహించారు. ఆ రెండు దివ్య నదులు అలా ప్రయాణించి దివి నుండి భువికి దిగివచ్చిన గంగా నదిలో కలిసే ప్రదేశం కావటం చేత కాశీలోని గంగలో మునక వేసినంత మాత్రానే సర్వదోషాలు, సకల పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఆధునిక పరిశోధకులు కూడా కాశీలో ప్రవహించే గంగలోని అద్భుతమైన ఔషధ గుణాలున్నాయని, అందువల్లనే ఆ నీటిలో స్నానం చేసిన వారికి సర్వరోగాలు నయమవుతాయని నిరూపించారు. కాశీపురాన్ని ఆ విశ్వేశ్వరుడు ఎప్పుడు విడిచి ఉండడు కాబట్టి దానిని అవిముక్త క్షేత్రం అని పేరొచ్చింది. అటువంటి క్షేత్రం ఓ జ్యోతిర్లింగంతో పాటు దక్షయజ్ఞం తర్వాత సతీదేవి శరీర భాగం పడి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా నిలిచింది. ఈ కారణాల వల్లే ఈ క్షేత్ర మహిమ అనంతం అని అరియోక్తి. కాశీనగరం కేవలం ఒక ఆధ్యాత్మిక ప్రదేశమే కాదు, అదొక మహాజ్ఞాన భాండాగారం. అందుకే ప్రతినిత్యం దేవతలు అక్కడ అదృశ్య రూపంలో సంచరిస్తూ ఆ జ్ఞాన సంపదకు నిత్య పూజలు చేస్తారు. కురుక్షేత్ర మహాసంగ్రామం తర్వాత తమకు అంటిన పాపాలను ప్రక్షాళన చేసుకునేందుకు పాండవులు కాశీక్షేత్రంలోనే కొన్నాళ్ల పాటు యజ్ఞయాగాదులు నిర్వహించారని మన పురాణాల ద్వారా తెలుస్తుంది. బుద్ధుడు తన విద్యాభ్యాసం కాశీలోనే పూర్తి చేశాడు. ఆది శంకరాచార్యులు బ్రహ్మసూత్ర భాష్యాన్ని, భజగోవింద స్తోత్రాన్ని, వేదవ్యాసుడు విభజించిన వేదాలకు భాష్యాలను కాశీక్షేత్రంలోనే రచించారు.
వారణాసి కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సంగీతం, చిత్రలేఖనం వంటి కళలతో పాటు ఆ కాలంలోని వ్యాపారానికి కూడా ముఖ్య పట్టణంగా ఉండేదని చరిత్ర ద్వారా తెలుస్తుంది. అందుకే పూర్వం వాణిజ్యపరంగా kasi నగరంలో అఖండ భారతావని నుంచే కాకుండా ఇటు ఆసియా నుంచి అటు ఆఫ్రికా, ఐరోపా ఖండాలలోని వ్యాపారులతో కూడా వాణిజ్య లావాదేవీలు జరిపిన చరిత్ర పదిలంగా ఉంది. నేటి కాలంలో గొప్ప శాస్త్రవేత్తగా చెప్పబడే అల్బర్ట్ ఐన్స్టీన్ స్వయంగా ఆధునిక సాంకేతికతకు అవసరమయ్యే గణిత పరిజ్ఞానం భారతదేశం నుంచే లభిస్తుందని పేర్కొన్నారు. అటువంటి గణితానికి పుట్టినిల్లు kasi క్షేత్రమే అని పరిశీలకులు చెబుతున్నారు. ఇక kasi క్షేత్రంలో నేటికీ కనిపించే కొన్ని వింతల విషయానికి వస్తే, కాశీలో గ్రద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలకు వాసన పట్టదు. కాశీలో మరణించిన ప్రతి జీవికి శివుడు దర్శనమిచ్చి వారి కుడి చెవిలో తారక మంత్రం పలికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అందుకే మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. kasi విశ్వేశ్వరునికి శవభస్మ లేపనంతో పూజ ప్రారంభిస్తారు. కాశీలోని పరాన్న భుక్తేశ్వరుణ్ణి దర్శిస్తే జీవికి పరుల అన్నం తిన్న రుణం నుండి ముక్తి లభిస్తుంది. kasi క్షేత్రంలో పుణ్యం చేస్తే కోటి రెట్ల ఫలితం ఉంటుంది. అలాగే పాపం చేసిన కోటి రెట్ల పాపం అంటుకుంటుంది. విశ్వనాథుణ్ణి అభిషేకించిన తర్వాత భక్తుల చేతిరేఖలు మారిపోతాయి అని అంటారు. ఇక్కడ శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు, జగమంతటికి అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి నివాస స్థలం. ప్రపంచంలోని అన్ని భాషలకు తల్లిగా అతి ప్రాచీన సంస్కృతి పీఠం కాశీలోనే ఉన్నది. కాశీలో మరణిస్తే చాలు ఎంత క్రూర కర్ముడైనా సరే కైలాసం చేరుతాడని అర్యోక్తి. రామేశ్వరంలోని ఇసుకను తెచ్చి కాశీలోని విశ్వేశ్వరుడికి అభిషేకం చేసిన వాడికి పునర్జన్మ ఉండదని అంటారు. అంతెందుకు, యజ్ఞయాగాదులు చేసి సర్వసుఖాలు అనుభవించే కన్నా కాశీలో పిశాచమే తిరగడం మిన్న అని చెబుతారు. అటువంటి మహత్తరమైన ప్రాముఖ్యత గల కాశీలోని జ్యోతిర్లింగమే విశ్వేశ్వరుడనే పేరుతో పిలువబడుతుంది. ఇలా సనాతన కాశీక్షేత్రం గురించి చెప్పుకుంటూ పోతే వినటానికి మన జీవితకాలం కూడా సరిపోదు. ఈ స్థల మహత్యం గురించి సంపూర్ణంగా వివరించడం అంటే దేవతలకు కూడా సాధ్యం కాదేమో. ఈ సంక్షిప్త వివరణ సముద్రంలో నీటి బిందువు లాంటిదే అయినా హిందువులందరికీ ఉపయోగపడుతుంది. om namah shivaya. హరహర మహదేవ శంభో శంకర.